నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి YS Bharathi Reddy పొలిటికల్ ఎంట్రీ అనేటువంటి ఒక వార్త ప్రచారంలోకి రావడంతో పెద్ద ఎత్తున కథనాలు కూడా వచ్చినాయి. దానిపైన అనేక చర్చలు కూడా జరిగినటువంటి పరిస్థితి. అయితే దానిపైన వైసీపీ ఈరోజు చేస్తున్నటువంటి రాద్ధాంతం మాత్రం విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. మరి వైసీపీ చేస్తున్నటువంటి రాద్ధాంతం కానీ రచ్చ కానీ ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం
సార్, ఒక రెండు మూడు రోజుల క్రితం నుంచి మనం చూస్తూ ఉన్నాం, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సోషల్ మీడియాలో కూడా ఒక వార్త వచ్చింది, భారతీరెడ్డి గారు రాజకీయ అరంగేట్రం చేయబోతా ఉన్నారు. అది కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ నేపథ్యంలో ఆవిడ పొలిటికల్ ఎంట్రీ ఉండబోతోంది అనే ఇదిగా ఒక వార్తా కథనం వచ్చింది. అది సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. అయితే దీన్ని పట్టుకుని వైసీపీ నాయకులు అలాగే వాళ్ళ సోషల్ మీడియా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ ఓవైపున చంద్రబాబు నాయుడు గారిని పైన ఇంట్లో వాళ్ళు ఒత్తిడి తెస్తున్నారు. ఆయన సతీమణి భువనేశ్వరి గారు అలాగే బ్రాహ్మణి గారు ఇద్దరూ కూడా చంద్రబాబు నాయుడు గారు రిటైర్ అయ్యి ఆయన రెస్ట్ తీసుకోవాలి, వయసు అయిపోయింది కాబట్టి ఆ ముఖ్యమంత్రి పదవి అనేటువంటిది లోకేష్ గారికి ఇవ్వాలి అని చెప్పేసి అని ఇంట్లో ఆయన పైన ఒత్తిడి తెస్తున్నారు. అది తట్టుకోలేక ఆయన వచ్చి సోఫాలో పడుకుంటున్నారు అని చెప్పేసి అని వీళ్ళు ఏదో కనుక ఆయన ఇంట్లో ఉండో లేదా అక్కడ సీసీ కెమెరాలు పెట్టి చూసినట్లుగానో లేదా బిగ్ బాస్ షోలో కనుక చూస్తాం కదా ఆ తరహాలో ఈ రకమైనటువంటి ఒక వాదనని, ఈ ప్రచారాన్ని బయటకు తెచ్చి భారతీరెడ్డి గారి పొలిటికల్ ఎంట్రీ అనేటువంటి వార్తకి కౌంటర్గా ఇలాంటి ప్రచారాలు చేయడం ఎలా చూడాలి?
అంటే ప్రధానంగా వాళ్ళు అలా మాట్లాడడం కారణం ఏంటంటే, వాళ్ళు ఎంత బరిదెగించి మాట్లాడినా, ఎంత అడ్డుగోలుగా అబద్ధాలు మాట్లాడినా యువతల వైపు నుంచి చర్యలు ఉండవు, అదో ధీమా. ఇంకోటి ఏంటంటే, సరే దానికి సరిగ్గా కౌంటర్గా వీళ్ళు చర్యలు లేకపోయినా వీళ్ళు సోషల్ మీడియా కూడా వాళ్ళని బూతులతోటి గట్రా మాట్లాడడం ఉండదు. ఒక నైంటీ పర్సెంట్ వరకు సంస్కారవంతంగా ఖండిస్తారు, లేకపోతే వికరిస్తారు తప్ప జుగుప్సాకరమైన భాషతోటి వాళ్ళనేమి మాట్లాడరు. అది వాళ్ళ ధీమా, ధైర్యం. ఇంకోటి ఏంటంటే, భారతీ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు మిస్సెస్ రాజకీయ అరంగేట్రం చేస్తారన్నట్టుగాను, ఆవిడ బాధ్యతలు స్వీకరిస్తారన్నట్టుగాను ఒక పత్రికలో వచ్చింది ప్రధాన శీర్షిక. ఇక్కడ ఆవిడ వస్తారా రారా అనేటువంటి పక్కన పెడితే, ఆ పత్రిక కొన్ని ప్రిడిక్షన్స్ కానీ కొన్ని హైపోథెటికల్గా ఉన్న వాటిని కూడా ఆవిడ ఆ పత్రిక రాస్తే తర్వాత కాలంలో నిజమైనవి. అంటే గవర్నర్ గారు రాసలీలతో మొదలు పెడితే తర్వాత చాలా సందర్భాల్లో వాళ్ళు రాసినవన్నీ కూడా వాళ్ళ ప్రిడిక్షన్స్, ఇలా జరగచ్చు అని చెప్పినా, ఇలా జరగబోతుందని చెప్పిన ప్రిడిక్షన్ కాకపోయినా వాళ్ళు తెలిసిన సమాచారం చెప్పినా ప్రపంచానికంటే ముందు వాళ్ళు తెలిసింది, వాళ్ళు చెప్పింది నిజమైంది. కాబట్టి ఆ పత్రిక ఆ విషయం ఆ విషయంలో విశ్వసనీయత ఉంది. దమ్మున్న పత్రిక, దమ్మున్న ఛానల్ అని చెప్పుకుంటారో నిజంగానే వాళ్ళు అలా వ్యవహరిస్తారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళని పీకలేకపోడు కదా, గట్టిగా ఎదిరించాడు. ఇంకోటి ఏంటంటే, సహజంగానే ఆ సోషల్ మీడియాకి కానీ వాళ్ళకి సంబంధించిన మీడియా, వైసీపీని సమర్థించే మీడియా డెఫినెట్గా రియాక్ట్ అవుద్ది. దీని మీద రకరకాల రిటార్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా కొంతమంది మీరు చెప్పిన కథనం, చంద్రబాబు నాయుడు గారికి ఇంట్లో ఇంటి పోరు ఉంది అన్నట్టుగా చలవలు పలవలు వాళ్ళు చెప్తారు. ఉంటే ఉంటుంది, సో what, ఉంటే ఉండొచ్చు.
అయితే తప్పే ఉందండి, అలా మాట్లాడాలి ఎవడన్నా సరే. అంతేగాని అలాగేం లేదు చంద్రబాబు గారిని ఎవరు ఏమన్నారు ఇలాంటివి మాట్లాడితే వాళ్ళు మళ్ళీ కూడా మాట్లాడతారు, ఉంటే ఉంటుందా ఏటైతేనే అనాలి. వాళ్ళు కూడా అంతే దమ్ముగా భారతిరెడ్డి గారు వస్తూ వస్తారు, ఏంటి అని చెప్పాలి. అది దమ్ము అంటే. జగన్మోహన్ రెడ్డి జైలు పోతాడు, ఎవరు పడితే వాళ్ళకి అప్పచెప్పం కదా, ఆవిడే వస్తుంది అని చెప్పాలి. అది దమ్ము అంటే, ధైర్యం అంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో పోయాడు అనుకోండి, తీసుకొచ్చి ఇప్పుడు ఈ మాటలు మాట్లాడినోడికి ఏం ఎవరు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళే భారతి గారు, భారతి గారు కూడా జైల్లో పోతే వాళ్ళ పిల్లల్ని దింపుతారు. డెఫినెట్గా ప్రాంతీయ పార్టీలు వాళ్ళు ఎవడేమనుకుని ఎవడే గొగ్గలు పెట్టి ఏడు పెడబొబ్బలు పెట్టి ఏడ్చినా వాళ్ళు ప్రైవేట్ సంస్థల కింద లెక్క. వాళ్ళు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని చూసుకోవాలంతే. తప్పని పరిస్థితి ప్రజాస్వామ్య బా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఎవడు ఎంచుకుంటే ఆడే లీడర్, నాయకుడు, అధికారి, ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళని ఏదో ఇలా చెప్పారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఎలాగంటున్నారు అది ఇది అని చెప్పేసి అలాంటి కౌంటర్ ఇస్తామంటే సన్నాస్తాను. అది దమ్ముగా చెప్పాలా. అవునండి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిపోతాడు, ఏం చేస్తాం, ఎంత చెప్పినా వినలేదు, ఆ డబ్బులు కక్కుర్తి పడ్డాడు, ఇవాళ అనుభవిస్తున్నాడు, ఏం చేస్తాం మరి, ఆ జైల్లో పోతే మరి మేము చూసుకోవాలి కదా, ఆవిడ చూసుకోవాలి కదా, ఆవిడ కాకపోతే ఎవరు చూసుకుంటారు అని చెప్పాలా. ఏంటండి ఇప్పుడు మనం చెప్పలా చంద్రబాబు నాయుడు గారిని వద్దను అయితే ఏంటి అంటే అంటారు. ఇప్పుడు మనం అంటలేదా చంద్రబాబు గారిని, మనం కూడా అంటున్నాం కదా, ఏంటండి ఎందుకైనా వదిలేస్తున్నారు వాళ్ళని, మీరు ఎంత మంచి వాళ్ళు ఏంటండి, లోకేష్కి అప్పచెప్పండి చూస్తాడు, లేకపోతే ఇంకోటికి అప్పచెప్పండి చూస్తారు అని చెప్తున్నాం కదా. చంద్రబాబు గారి మీద కోపం ఎందుకు వస్తుంది? ఆయన సంక్షేమం చేయట్లేదని లేకపోతే అభివృద్ధి చేయట్లేదని కాదు, వీళ్ళని పట్టుకు మోకాలు చెప్పలు బేరింగులు తీయట్లేదని కోపం వస్తుంది అందరికైనా, అంతే. ఆయన మంచి పనివాడు, ఆయన పదేళ్ల పాటు మనం ఇక్కడ పని చేయించుకోవాలని చూస్తున్నాం. రాష్ట్రం పట్ల ఉన్నవాడు బాబు ఇటు వదులుకోకూడదు బాబు, వీళ్ళ చేత పని చేయించుకోవాలని చూస్తాం. ఆఖరి pawan kalyan గారు కూడా ఏమన్నారు, మా అసోసియేషన్ పదేళ్ళు పదిహేను ఏళ్ళ పాటు సాగాలి, ఆయన విజన్ ఆయన మనం అనుసరించాలి అని చెప్తున్నాడు. ఆయన ఒక ఒక పార్టీ అధ్యక్షుడై ఉండి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉండి మొన్న ఎలక్షన్స్లో ఆయన కూడా రాష్ట్రం దృక్కోణంలో ఆలోచించి చెప్తున్నాడు. మనం కూడా అలాగే అనుకుంటాం ఈయన ఉండాలని. జగన్మోహన్ రెడ్డి లాగా దోపిడీ చేసి మద్యం స్కాములు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుని నకిలీ మద్యం సప్లై చేసి భూములు ఆస్తులు కొల్లగొట్టేసి ఆ పని ఏం చేయట్లేదు కదా వాళ్ళు. వాళ్ళ ఇంట్లో కూడా అసలు మామూలుగా రవి కాంచిన చోట కవి కాంచును అంటారు. నిజమే, ఈ జర్నలిస్టులు ఏదైనా సరే తీసుకురాగలుగుతారు, పరిశోధన చేస్తారు, వాళ్ళ వాళ్ళ మార్గాల్లో వాళ్ళ కొన్ని సోర్సెస్ ఉంటాయి. పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఈ సెల్ ఫోన్లు ఇలాంటి కొంత ఎలక్ట్రానిక్ రంగం అభివృద్ధి చెందం, వైజ్ఞానిక విజ్ఞానం వెర్రితలలు వేయకముందు వాళ్ళ సమాచారం కావాలంటే ఆ డ్రైవర్ని పట్టుకునేవారు. ఆ కార్లో వెళ్తున్నప్పుడు వచ్చి వాళ్ళు ఏం ఆడుకుంటున్నారు ఏంటి విని వాళ్ళ ద్వారా లీకులు వచ్చాయి. తర్వాత తర్వాత రాజకీయ నాయకులే కొన్ని లీకులు ఇచ్చేవారు. అసంతృప్తిగా ఉన్నవాడు ఎక్కడన్నా సమావేశంలో పాల్గొంటే దాన్ని మెల్లగా లీక్ ఇచ్చేవారు. ఇప్పుడు ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనం అయ్యేటప్పుడు ఒక అందులో ముఖ్య నాయకుడు ఒక ఒక జర్నలిస్ట్తో చెప్పాడు, మేము ఇలాగ ఇచ్చేద్దాం అనుకుంటున్నాం అది ఇది అని. అదే బయటకు వచ్చింది. అది ఎలా తెలుస్తుందండి? ఏదో రకం వస్తే కొన్ని ఏంటంటే అభూత కల్పనలు చేస్తారు దాని కౌంటర్గా, అలాంటిది అనమాట ఇది. చంద్రబాబు నాయుడు గారిని కాదనటానికి ఎవరికన్నా ఎన్ని వేల గుండెలు ఉంటాయండి? కేవలం ఆయన ఇమేజ్ ఇవాళ ఆకాశం అంత ఎత్తులో ఉంది. స్వయంగా ఆయన తనను అభిమానించే వాళ్ళ అభిమానాన్ని కోల్ మెల్లిమెల్లిగా కోల్పోతున్నాడు. కొద్దిగా అభిమానం కోల్పోవట్లేదు, అలగటానికి కారణం అవుతుంది. కారణం ఏంటంటే వాళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి తోలు తీస్తాడు రాగానే వాళ్ళు చేసిన అరాచకాలకి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి బూట్ల నాయకులు వాళ్ళని మెల్ల ఎరగొడతాడు, ఈ సిఐలు అటు ఎవరు నోటీస్ ఇచ్చాడు కదా, వాళ్ళు శంకరగిరి మాన్యాలు పట్టిస్తాడు, వాళ్ళందరూ లోపలేతప్పుడు సిబిఐ దర్యాప్తు చేస్తున్నా కానీ ఈ సాక్ష్యాలు చేసి ఇలాంటి వీళ్ళు కూడా ప్యారలల్గా ఇంకో కేసు పెట్టాలి వీళ్ళ మీద. సిబిఐ వాళ్ళు ఏమైనా అన్నారనుకోండి, మీ చేత కావట్లేదు, మీరు దద్దమ్మలో, మీ వల్ల కావట్లేదు, అందుకని మేము మళ్ళీ చేయాల్సి వస్తుందిరా బాబు అని చెప్పాలా, ప్రపంచానికి చెప్పాలా, ప్రజలకు చెప్పాలా. ఆ పని చేయట్లేదు వాళ్ళు, అంత కోపం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం సరి చేసుకోవడానికే మాకు సరిపోతలేదురా బాబు, ఇవన్నీ ఎక్కడ పడమనుకుంటున్నారు వాళ్ళు. దాన్ని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుని మాట్లాడుతున్నారు అంతే కదండి. ఇప్పుడు వాళ్ళు ఫీజులు బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయి రియంబర్స్మెంట్ ఇవ్వలేదని వీళ్ళ మీద పడుతున్నారంటే ఇంతకన్నా అడ్డగోలు వాదన ఏమైనా ఉంటుందండి? పదిహేడు మెడికల్ కాలేజీలు తెప్పించామని అవి మొండుగోళ్ళ కింద మొండి ఇచ్చేసి ఐదు వేల కోట్ల పైన నాబార్డు నుంచి తెచ్చేసి ఒక ఐదు వందల కోట్లు లేకపోతే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి మిగతా డబ్బులు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మిగతా డబ్బులు మింగేసి మీరు పూర్తి చేయలేదు, మీరు కట్టలేదు, మీరు ప్రైవేట్కి ఇచ్చా పీపీపీకి ఇస్తే ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారని అడ్డగోలు వాదన చే పచ్చబద్దాలు మాట్లాడడం, దాని ప్రాచుర్యం నిజం అనుకునేలాగా ప్రజలను చెప్పడం, మరి అది అది ఆహ్వానించదగ్గ పరం. కానీ అలా అలా మాట్లాడతారు. అలా మాట్లాడకుండా చేయగలిగిన వాళ్ళు ఎవరో ఇలాంటి ఒక్క అబద్ధానికి ముఖం మూడు ముఖాలు వద్దని ముఖం పగల కొడుతుంటే దెబ్బ దారిలోకి వస్తారు. నిన్న మొన్న ఒకడు చెరుకు రసం కొట్టెట్టుకున్న వాడు పట్టుకున్నారు. ఆడు ఎక్కడోడు, ఎక్కడి నుంచి వచ్చాడు, వీళ్ళ మీద ఎలాంటి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు, అతను పదహారు నెలల దాకా అతను ఏమీ చేయకపోవడం తప్పే కదా. అధికారం వచ్చి పదిహేను నెలలు అయిపోయినా కానీ ఆయన ఏమీ చేయకపోవడం తప్పే కదా. మరి అలాంటి తప్పులు చేస్తే ఇలాగే మాట్లాడతారు వాళ్ళు. ఇప్పుడు అన్నీ చంద్రబాబు గారు, లోకేష్ గారు వాళ్ళకి చూడరు కదా, మిగతా వాళ్ళు ఏం పీకుతున్నారండి? అధికారం అనిపించే వాళ్ళు అంటే వాళ్ళకి వచ్చేస్తే చాలా ఇది బాధ వాళ్ళ కార్యకర్తలకు అది. అంతేగాని చంద్రబాబు గారు మాకేదో పెట్టలేదని, మమ్మల్ని మెళ్ళ ఎక్కించుకోలేదని బాధపడతలా. వాళ్ళ బాధ ఎక్కడ వస్తుందంటే ఇలాంటి దద్దమ్మలందరినీ దగ్గర పెట్టుకుంటాం వల్ల కనీసం మమ్మల్ని పెట్టుకోవచ్చు కదా ఈ మతం దానికి అని అనుకుంటున్నారు అంతే. ఇదండి అసలు సమస్య. వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఇప్పుడు అలా మాట్లాడిన రా అయితే చెప్పు, నీకు ఎవరు చెప్పారు చెప్పు, వాళ్ళు నువ్వు చెప్పినట్టు చేస్తామని చెప్పాలి కూర్చోబెట్టి. ఇప్పుడు చంద్రబాబు గారు సోఫాలో పడుకుంటున్నాడు అన్నారు, ఏ సోఫాలో పడుకున్నాడో చూపించరా బాబు అని తీసుకెళ్ళిపోవాలి పోలీసు వాళ్ళు వచ్చి. ఆ పని ఎందుకు చేయట్లేదు, ఎందుకు లేట్ చేస్తున్నారు? ఇది అందరికీ బాధ ఉందండి, ఇదే బాధ. ఈ ప్రభుత్వానికి ఎలాంటి నొప్పులు తప్పవండి. ఎందుకంటే వీళ్ళు చట్ట ప్రకారమే వెళ్తారు. ఎవడు అరిచి గీ గింజుకున్నా సరే ఆ చట్టం ఎలా పనిచేస్తుందో చూస్తున్నాం మనం, వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయో చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ తీసుకెళ్ళినట్టు తీసుకున్నట్టు లోపల దొబ్బేసేవారు. ఇప్పుడు మీరు నోటీస్ ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళు ఎందుకు వదిలేయకూడదు, పనికి మాలిన అన్నీ స్వీకరిస్తున్నారు. ఇక అలా ఉన్నప్పుడు ఎవడేం చేస్తాడండి? మీకు దీనికి పరిష్కారం ఏంటంటే నువ్వు తలలు కొడతావా, దోపిడీ చేస్తావా, జేబులు కొడతావా, లక్షలాది కోట్లు కొల్లగొట్టేసి పక్కన పెట్టుకుని వచ్చిన వాళ్ళందరికీ రెండు చేతులతో దోషులతో పోసేస్తే వ్యవస్థలకే, దర్యాప్తు సంస్థలకే, పైన ఉన్నవాడికి పక్కన ఉన్నవాడికి ఇచ్చి సరిపెడేస్తుంటే నువ్వు పన్నెండేళ్ళు పుష్కరాలు గడిపోవచ్చు నువ్వు బెయిల్ మీద. ఈ దేశంలో నదులకు పుష్కరాలు జరుగుతాయి. గంగా, యమున, సరస్వతి, సరస్వతి అంతర్వాహిని అనుకోండి, కృష్ణ, గోదావరి, పెన్న, ఇలాగా కావేరీ వీటికి పుష్కరాలు జరుగుతాయి. మొట్టమొదటిసారిగా అవినీతి వైతరిణి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు పుష్కరాలు జరుగుతుంది. ఎవరు సిగ్గుపడాలి దీంట్లో? ఈ వీళ్ళ మీద నమ్మకం పెట్టుకుని ఐదేళ్లకు ఒకసారి ఓట్లేసి మీరు మమ్మల్ని కాపాడండి రా బాబు అనుకుని ఆర్తిగా ఎదురు చూసే జనాల ఈ ప్రజల సొమ్ముతోటి హోదాలు అనుభవిస్తా అటానమస్ బోర్డు విచక్షణాధికారం కలిగిన పదవుల్లో ఉన్నవాళ్ళు ప్రజల పట్ల కించిత్ బాధ్యత లేకుండా బందిపోటు దొంగలను బయటకు వదిలేసిన వాళ్ళు సిగ్గుపడాలా? అది తేల్చుకోవాలంతే. సిస్టమ్ ఇందులో పాడైపోయిన తర్వాత ఎవడు ఏం నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. కొన్ని వ్యవస్థల మీద మాట్లాడితే రారా బాబు నువ్వు అని చెప్తాడు, వాడు నిజం చెప్పినా కానీ. ఇలాంటి పరిస్థితిలో ఎవడికి ఏం దొరికితే జైల్లో పెట్టేసుకుని మాట్లాడకుండా కూర్చుంటాం మంచిదని నా ఉద్దేశం.
Thank you.